ఈ ఫ్రూట్ని కొంతమంది లక్ష్మణ ఫలం అని, మరి కొంతమంది హనుమ ఫలం అని పిలుస్తారట. మరి మీరైతే ఏ పేరుతో పిలుస్తారో కామెంట్ సెక్షన్లో చెప్పండి. పైకి చిన్న చిన్న ముళ్ళులాగా కనిపించే ఈ ఫ్రూటు సీతాఫలం జాతికి చెందినటువంటిదే. కొంచెం తీపిగా, ఎక్కువ పులుపుగా ఉండే ఈ ఫ్రూటు ఆరోగ్యపరంగా కూడా ఎంతో మేలు చేస్తుంది. కొంచెం పీచులాగా ఉండే ఈ లక్ష్మణ ఫలంలో 12 రకాల క్యాన్సర్ కారక కణాలను నిర్మూలించే ఔషధ గుణాలు ఉన్నట్లుగా పలు పరిశోధనల ద్వారా తెలిసిన విషయమే. కొంచెం ఖరీదు ఎక్కువే అయినప్పటికీ ఈ ఫ్రూట్ ఎప్పుడు దొరికినా తప్పకుండా కొనుక్కుని తినవలసిందే. ఈ పండులో గుంజు ఎక్కువ, గింజలు తక్కువ. బాడీలో చెడు కొలెస్ట్రాల్ని తగ్గించి మంచి కొలెస్ట్రాల్ని పెంచుతుంది. ఈ చెట్టు ఆకులు, బెరడు, గింజలు కూడా అనేక ఔషధాల్లో వినియోగిస్తున్నారు. ఫైబర్ అధికంగా ఉండి అనేక ఆరోగ్య ప్రయోజనాలు కలిగి ఉన్నటువంటి ఈ లక్ష్మణ ఫలాన్ని తినవలసిందే. దీనికి తప్పకుండా ఒక లైక్ వేయవలసిందే.